స్కూల్కి వెళ్ళక ముందు కాకరకాయ అని, స్కూల్కి వెళ్ళిన తర్వాత కేకరకాయ అన్నారంట. కాకరకాయ తినడం వల్ల ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అందరికీ తెలుసు, అయినా కానీ కాకరకాయ తినలేరు. ఇంతకీ మీలో ఎంతమందికి కాకరకాయతో చేసిన రెసిపీస్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. వాటిల్లో కూడా కాకరకాయ ఫ్రైయా కాకరకాయ కర్రీనా అని కూడా చెప్పండి. నేనైతే కాకరకాయ కర్రీని ఎప్పుడూ ట్రై చేయలేదు, ఎప్పుడు చేసినా కాకరకాయ ఫ్రైయే చేస్తాను. ఫ్రైలో కూడా టూ టైప్స్గా వండుతాను, ఒకటి స్వీట్ కాకరకాయ ఫ్రై, ఒకటి హాట్ కాకరకాయ ఫ్రై. స్వీట్ తిన్నప్పుడు గాడ్లా బిహేవ్ చేస్తాను, హాట్ తిన్నప్పుడు డెవిల్ అయిపోతాను. నమ్మేశారా? ఏవి చెప్తే అవి నమ్మకండి, అలాగే టేస్ట్ బాగుందని ఏవి పెడితే అవి తినకండి. ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ బ్యాడ్ హ్యాబిట్సే కానీ కాకరకాయ విషయంలో మాత్రం నేను చాలా గుడ్డు, ఎందుకంటే నాకు కాకరకాయ ఫ్రై చాలా ఇష్టం. తీయగా ఉందనుకోండి మనం తొందరగా అట్రాక్ట్ అయిపోతాం, అదే చేదుగా ఉందనుకోండి తీసి పక్కన పెట్టేస్తాం. మన లైఫ్లో కూడా అంతే, తీయటి మాటలు చెప్పే వాళ్ళనేమో ఈజీగా నమ్మేస్తాం, చేదుగా మాట్లాడే నాలాంటి వాళ్ళనేమో తీసి పక్కన పడేస్తాం. మన హెల్త్కైనా మన నడవడికైనా యూజ్ అయ్యేది చేదే, తీపి కాదు, ఇది గుర్తుంచుకోండి.